Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part 16. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చచా, ఎంత తప్పు చేశాను. కాస్త ముందే బిర్యానీ కుక్ చేసింది తనే అని తెలిసి ఉంటే ఎన్ని వంకలు పెట్టేవాణ్ణో. నా మాటలు విన్నాక ఇక జన్మలో మరొకసారి వంట చేయడానికి భయపడేది రాక్షసి. డామిట్, మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నాను అని తెగ ఫీల్ అవుతాడు సూర్య దూరం నుంచి శుభాని చూస్తూ. వెంటనే సుధాకర్ సర్దుకొని, అంటే శుభ వంట బాగా చేస్తుంది అంటాడు ఫేస్ అదోలా పెట్టుకొని. ఏమా శుభ, వంట నువ్వు చేసావా? చాలా బాగున్నాయి ఐటమ్స్. వసంత, నీ కోడలు చాలా బాగా చేసింది. మా కోడలు సుష్మకి ఇంకా వంట సరిగ్గా రాదు. చదువుకునే పిల్లలు కదా అన్నయ్య, ఇంత బాగా ఎవరు చేస్తారు? చాలా గ్రేట్. మన సూర్య చాలా అదృష్టవంతుడు, అంత మంచి భార్య దొరికింది అంటుంది సుష్మా వాళ్ళ అత్త. ఆమె మాటలకు అందరూ తన వైపు చూసేసరికి సూర్యకి మాత్రం తల బాదుకోవాలనిపించింది. తన ఎక్స్ప్రెషన్ చూసి వెంకట్ సుష్మా నవ్వుకుంటారు. ఇక వెంకట్ రెచ్చిపోయాడు. ఇది మాత్రమే కాదు మమ్మీ, శుభ అన్నిట్లో ఫస్ట్. మీకు తెలుసా, వీళ్ళ పెళ్లికి జరగక ముందే శుభకి ఒక కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళి అందులో సెలెక్ట్ అయిపోయింది. ప్రస్తుతం తను జాబ్ లో కూడా జాయిన్ అయింది. అది మరి ఎవరి కంపెనీయో కాదు, సూర్యాదే. ఇంకా ట్విస్ట్ ఏంటంటే తను ఆ కంపెనీ సూర్యాదని ఇటు శుభకి తెలీదు, శుభ తన కంపెనీలో చేరినట్లు అటు సూర్యకు తెలీదు. ఇద్దరు సర్ప్రైజ్ అయిపోయారంటే నమ్ము. ఇంకా జస్ట్ 1 మంత్కే టీఎల్ గా కూడా ప్రమోషన్ వచ్చేసేసింది. అంత టాలెంటెడ్ తను. చాలా చాలా పొగిడాడు వెంకట్. ఆ మాట విని సుధాకర్ విమలాలు షాక్ అయిపోయారు. ఏంటి జాబ్ చేస్తున్నావా? ఎందుకు నా పరువు తీస్తున్నావు? ఏం తక్కువ చేశాం నీకు అని అరుస్తాడు సుధాకర్. అదే కదా, ఇలా అయితే మన మాట వినదు. 4 రోజులు ఊరికి తీసుకెళ్దాం, అక్కడ ఓ నలుగురు పెద్ద మనుషుల్ని పిలిచి బుద్ధి చెప్పిద్దాం అంటుంది విమల కసిగా. అంత పరువు తక్కువ పని తనేం చేసింది అని సరోజినమ్మ అడిగింది. దానికి విమల ఏదో అనబోతుండగా, మీరు ఎందుకు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు అని అడిగాడు సూర్య. ఇక షాక్ అవ్వడము గిరిధర్, వసంత, వెంకట్, సుష్మా వంతయింది. ఇక శుభకైతే అలాగే సూర్య వంక చూస్తుంది. ఫుడ్ ఎక్కువగా తిని బ్రెయిన్ పని చేయట్లేదా ఏంటి అన్నట్లుగా. అది కాదు బాబు, ఇంత డబ్బు ఉంది, ఇంత పెద్ద కంపెనీ ఉండగా తను బయటికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో పని చూసుకొని మీరు పెట్టింది తిని ఉండక జాబులు ఎందుకు అంటుంది విమల. అవన్నీ మీ ఆలోచనలు, మేం మీలాగా వెనుకబడి ఆలోచించలేం. తనకున్న టాలెంట్కి ఆ వర్క్ చెయ్యొచ్చు, అంత అవసరం అనుకుంటే మేము ఇంట్లో పని వాళ్ళని పెట్టుకుంటాం అంటూ కోపంగా పైకి వెళ్ళిపోయాడు సూర్య. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం అబ్బాయికి అంటుంది విమల. నువ్వు నోరు మూసుకో, వచ్చిన పని గురించి ఆలోచించు అంటాడు సుధాకర్. ఏమనుకోకన్నయ్య, వాడికి కోపం చాలా ఎక్కువ, మీరు పరువు అనేసరికి వాడేదో అనేశాడు అంటుంది వసంత. అయ్యో, ఆ విషయం సుధాకర్కి తెలీదా? మేనమామ బుద్ధులే వచ్చాయి వాడికి అంటాడు గిరిధర్ వాళ్ళని కూల్ చేయడానికి. అన్నయ్య గారు, 4 రోజులు శుభని ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను అంటుంది శుభ ఏదో మాట వరుసకి అన్నట్టుగా. అంతే, శుభ గుండెలో మాత్రం రాయి పడింది. బాబోయ్, మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారా? మళ్ళీ అక్కడికి తీసుకెళ్లి ఈ పెళ్లి టాపిక్ గురించి మాట్లాడుతూ ఎంత టార్చర్ చేస్తారో ఇప్పుడు అని భయపడుతూ దీనంగా గిరిధర వైపు చూసింది. ఇప్పట్లో పంపించడం కుదరదమ్మా, ఆఫీస్లో కొత్త జాయినింగ్, పైగా ప్రమోషన్ కూడా వచ్చింది, ప్రాజెక్ట్ వర్క్ పై చాలా బిజీగా ఉంటుంది. తను ఫ్రీ అయ్యాక మేమే ఫోన్ చేస్తాం, అప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అంటాడు గిరిధర్. అలాగే అన్నయ్య గారు అంటుంది విమల. అమ్మయ్య అనుకుంటుంది శుభ. నవ్వుతూ గిరిధర్ని చూస్తుంది. ఆయన కూడా నవ్వుతూ మీరిద్దరు వెళ్ళి తినండి, చాలా లేట్ అయ్యింది అంటాడు వసంతతో. ఇక పైకెళ్ళిన సూర్య, నేనేంటి తనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడాను, అసలు ఎందుకు సపోర్ట్ చేశాను? ఇక తను ఊరుకుంటుందా? రెచ్చిపోతుంది. ఎప్పుడేం మాట్లాడాలో నీకు తెలీదురా అని మిర్రర్లో చూసుకొని తనను తాను తిట్టుకుంటూ ఉంటాడు సూర్య. ఇక లేట్ అవ్వడంతో అందరూ ఆ రోజు అక్కడే ఉంటారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు. అమ్మాయిని పడేయడం ఒక ఆర్టురా అంటాడు జశ్వంత్. నాకెందుకురా ఈ ఆర్టులు క్రాఫ్టులు, నాకు ఆల్రెడీ ఆ అమ్మాయి పడిపోయింది, నన్ను చూడగానే స్మైల్ చేస్తుంది తెలుసా అంటాడు మెలికలు తిరుగుతూ యష్. సేమ్ పించ్, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నాకు పడిపోయింది, త్వరలో తనకి ప్రపోజ్ చేయబోతున్నాను అంటాడు జశ్వంత్. నువ్వు ప్రపోజల్ దగ్గరే ఆగిపోతావు, బట్ మేము పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం అంటాడు యష్.
అవునా, ఎవరా దురదృష్టవంతురాలు అని అడుగుతాడు జశ్వంత్. అఫ్ కోర్స్ దురదృష్టవంతురాలే, కాకపోతే నాతో పెళ్ళయ్యాక అదృష్టవంతురాలు అవుతుంది, నేను తనకి దక్కి అంటాడు యష్. ఇద్దరూ సూర్య క్యాబిన్లో వచ్చి వాదులాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు వింటూ, రేయ్ ఎప్పుడు గర్ల్స్ అయినా కాస్త వర్క్ పైన బ్రెయిన్ పెట్టండి, ఇంతకు ఎవరు ఆ అమ్మాయిలు మీకు పడిపోయింది, పాపం వాళ్ళకి టైం బాలేనట్టుంది అంటాడు సూర్య మానిటర్లో చూస్తూ. హాసిని అంటూ ఇద్దరు ఒకేసారి ఉత్సాహంగా చెప్పి ఒకరినొకరు కోపంగా చూసుకున్నారు. దాంతో షాక్ అవ్వడం సూర్య వంతు అయ్యింది. ఏం మాట్లాడుతున్నారా మీరు అని సూర్య అంటున్నా పట్టించుకోకుండా, రేయ్ తను నీకు సిస్టర్ అవుతుందిరా, చెల్లెల గురించి అలా ఆలోచిస్తే కళ్ళు పోతాయి, మాకు పెళ్ళయ్యాక అప్పగింతల టైంలో నువ్వు ఏడవాలి గుర్తుంచుకో అని జశ్వంత్ అంటాడు. లేదు తను నీకు వదినే అవుతుంది. వదినే అంటే తెలంగాణ యాసలో వదిన అని అర్థం. వదినే అంటే తల్లి లెక్క. నాకు లగ్గమైనాక నువ్వు నాయి మీ వదినే కాళ్ళు మొక్కాలి గుర్తుంచుకో అంటాడు యష్. ఇద్దరికి పిచ్చి పట్టిందా? శుభ గురించి ఇలా ఆలోచిస్తున్నారా ఈ ఎదవలు, ఇంకెవరు దొరకలేదా వీళ్ళకి అని మనసులో అనుకుంటూ కోపంగా పైకి లేచాడు సూర్య. ఇద్దరిని చెడామడా తిట్టేసి అసలు విషయమేంటో చెప్దామనుకున్నాడు. మళ్ళీ అంతలోనే నోనో తను నా భార్య అని అస్సలు చెప్పను అనుకుంటూ, అసలు ఆ అమ్మాయి గురించి మీకు ఏమి తెలియకుండా మీలో మీరే అలా ఫీల్ అయిపోతున్నారేంటి అని గట్టిగా అరిచాడు సూర్య. తెలుసుకోవడానికి ఏముంది అక్కడ, తను వెరీ బ్యూటిఫుల్ గర్ల్, చాలా చాలా అందంగా ఉంది. అండ్ సేమ్ టైం తను మోస్ట్ టాలెంటెడ్ అండ్ యాటిట్యూడ్ అస్సలు చూపించదు, అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది, ఎదుటి వాళ్లకు రెస్పెక్ట్ ఇస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆమె క్యారెక్టర్ చాలా క్లీన్గా ఉంది. ఎక్కడ ఎంత ఎలా మాట్లాడాలో అంతే మాట్లాడుతుంది. ఇక తను మాట్లాడుతూ ఉంటే అబ్బా ఎంత బాగుంటుందో, చెట్టు నుంచి పువ్వులు రాలినట్లుగా. అఫ్ కోర్స్ అది నా పర్సనల్ ఫీలింగ్ అనుకో అన్నాడు జశ్వంత్. పువ్వు కాదురా, మీ పళ్ళు రాలగొట్టాలి. తను నాకేమవుతుందో తెలిస్తే మీ గుండెలు ఆగిపోతాయి. అందుకే ఇంత ఓపిక చేసుకుంటున్నాను, అందుకే ఇవన్నీ వింటున్నాను అనుకుంటూ సూర్య జశ్వంత్ మాటలు వింటున్నాడు. ఈ కాలంలో అమ్మాయిలకు ఉన్నట్లు అస్సలు టెక్కు చూపించదు. ఇంతకంటే క్వాలిటీస్ ఏం కావాలి ఒక అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి? నాకు ఆ అమ్మాయి పర్ఫెక్ట్ అన్నాడు జశ్వంత్ కాన్ఫిడెంట్ గా. అగో మళ్ళా గట్ల మాట్లాడితే ఎట్లా?
నాకు కూడా ఆ పోరి బాగా నచ్చింది. బక్క పల్సగా శాప పిల్ల లెక్క ఉంది. ఎర్ర చీర కట్టి జడేసుకొని నెత్తి నిండా పువ్వులు పెట్టుకొని రూపాయి బిల్లంత బొట్టు పెట్టుకుంటే అచ్చు మా అమ్మ లెక్కుంటది. నేను మా అమ్మకి కూడా మాటిచ్చిన, జల్దీ నీ కోడల్ని తీసుకొస్తానే అని, నీకు శానా నచ్చది అని. ఈ నెల ఆషాఢం బోనాల పండుగకి ఆ పిల్లని ఇన్వైట్ చేసి ఇంటికి తీసుకుపోతా. అమ్మ సరే అంటది ఎట్లనన్నా. ఇక సామందం ఖాయం చేసుకొని లగ్గం చేసుకుంటా. సమజైతుందా? ఆ పిల్ల నాది, మా మధ్యలోకొస్తే నీకు పాపమే తగులుతది అంటూ ఇంకా రెచ్చిపోతుండు తిరుమలేష్ గాడు. వాళ్ళ ఇద్దరి మాటలకి సూర్య బ్రెయిన్ హీట్ ఎక్కిపోతుంది. అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? శుభ గురించి అలా ఎలా ఆలోచిస్తారు? ఆ రాక్షసికి పెళ్ళయింది, అది కూడా నాతోనే అని వీళ్ళకి ఎలా చెప్పాలి? పోనీ చెప్దామా అంటే నాకు తను నా భార్య అని చెప్పడం ఇష్టం లేదు. పైగా నా పెళ్లి ఆగిపోయింది అని కూడా ఆల్రెడీ వీళ్ళతో కమిట్ అయిపోయాను. ఇప్పుడు చెప్తే చాలా చండాలంగా ఉంటుంది. పోనీ నాకెందుకులే అని ఊరుకుంటే తనని లైన్లో పెట్టుకునేలా ఉన్నారు. ఈ విషయం తెలిస్తే డాడీ కూడా ఊరుకోడు. దీనికి మొత్తం కారణం నన్నే అని తిట్టిపోస్తాడు. ఆఫీస్లో తనని నీ భార్యగా ఎందుకు ఇంట్రడ్యూస్ చేయలేదు అని వెంటనే రిసెప్షన్ చేసినా చేస్తాడు. పెద్ద చిక్కొచ్చి పడిందే, ఇప్పుడు ఎలా బయటపడాలి ఇందులోంచి? ఈ ఎదవల మైండ్ ఎలా డైవర్ట్ చేయాలి శుభ విషయంలో అని మనసులో అనుకుంటూ, రేయ్ ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసురా? వచ్చి నెల రోజులు కాలేదు, ఆ అమ్మాయి జాతకం చెప్తున్నారు. ఏమో ఎవరికి తెలుసు, ఇక్కడ ఇలా ఉంటుందేమో, ఒరిజినాలిటీ మనకు తెలుసా? పైగా ఆ అమ్మాయికి పెళ్ళయిందేమో కనుక్కో అన్నాడు చివరి మాట అనాలా వద్దా అనుకుంటూ సూర్య. ఊకో సూర్య, ఆ అమ్మాయి మోడర్న్ గా కనిపిస్తుంది కానీ మరీ తాళిబొట్టు తీసి పక్కన పడేసేంత మోడర్న్ మాత్రం కాదు, చాలా పద్ధతిగా ఉంటుంది. నిజంగా నువ్వు అన్నట్లు తనకి పెళ్లి జరిగితే ఇంత అందమైన భార్యని బయటికి ఎందుకు వెళ్ళనిస్తాడు ఆమె భర్త? సరే జాబ్ కోసం అనుకుందాం, కానీ ఒక్కసారైనా వచ్చి తనని పిక్ చేసుకోవడం, డ్రాపింగ్ చేయడం ఇలాంటివి చేసి ఒక్కసారైనా మనకు కనిపిస్తాడు కదా. అంతెందుకు, అట్లీస్ట్ ఫోన్ అయినా చేసి మాట్లాడతాడు కదా. నాకు తెలిసి ఈ అమ్మాయికి పెళ్లి కాదు కదా, అట్లీస్ట్ బాయ్ ఫ్రెండ్ కూడా లేడు. ఆ అమ్మాయి ఎప్పుడు వర్క్లో బిజీగా ఉంటుంది, అసలు ఫోన్ కూడా ఎక్కువ యూజ్ చేయదు అంటాడు జశ్వంత్. అంటే ఆ అమ్మాయిని బాగా స్పై చేస్తున్నావా అని అడిగాడు కోపంగా సూర్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్ మీ ముందు ఉంటాను. మైత్రి.